Hi friends, welcome to my channel Suji vlogs. ఏంటబ్బా బాబాని చూపిస్తున్నాను అని చెప్ చూస్తున్నారా ఫ్రెండ్స్? ఎంత చక్కగా ఉన్నారో మా బాబా చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి గురు పౌర్ణమి ఉత్సవాలు మొదలయ్యాయండి. శ్రీ రామానగరు షిరిడి సాయి ధ్యాన మందిరం. నేను ప్రతి వారం కూడా గుడిలోకి వెళ్ళినప్పుడు ప్రతి వీడియో మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే ఆదివారం గురు పౌర్ణమి కదండి, అందుకని ఈరోజు శుక్రవారం ఆ బాబావారికి ప్రొద్దుటే అభిషేకాలు అవి చేసి ఆ పాదుకల్ని ఆ బాబావారి విగ్రహం పెట్టి పల్లకీ సేవ పల్లకీ సేవ మొదలవుతుంది ఫ్రెండ్స్. ఈ పల్లకీ సేవ గురించి ఎంత ఎదురు చూస్తూ ఉంటామో మేము నిజంగా తెలుసండి. ఎందుకంటే ఆ బాబావారిని మన భుజాల మీద మోసే అదృష్టం ఎంతమందికి కలుగుతుందో తెలియదు ఫ్రెండ్స్. మనల్ని, మన కష్టాల్ని, మన ఒడిదుడుకుల్ని అన్నీ తట్టుకొని మనం ఎన్ని తప్పులు చేసినా మనల్ని మన తప్పులు సరిదిద్దుతూ మోస్తున్న ఆ బాబావారిని కాసేపు మన భుజాల మీద మోస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో నిజంగా ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగా చైర్మన్ గారు సతీష్ గారు వాళ్ళ మిస్సెస్ వాళ్ళతోటి ముందుగా పాదుకలకి పూజలు అవి చేయించి పంతులు గారు అక్కడి నుంచి కూడా పల్లకీలో ఆ పాదుకలు ఆ విగ్రహం బాబావారిది పెట్టి పల్లకీ సేవ స్టార్ట్ అవుతుందండి. అయితే ఎప్పుడు కూడా చక్కగా ఇక్కడి నుంచి పల్లకీ సేవ స్టార్ట్ అయ్యి కోడేల వరకు కూడా వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అయితే సాయంత్రం కూడా మళ్ళీ ఇంకా మిగిలిన వీధులన్నీ కూడా పల్లకీ సేవ చేసేవాళ్ళం. కానీ వర్షం చాలా ఎక్కువ ఉందండి. కానీ ఈ టైంలో కొంచెం తెరిపించింది ఫ్రెండ్స్. అందుకని ఏం చేసామంటే ఆ గుడి చుట్టూ, ఆ బాబావారి గుడి చుట్టే ఇన్నిసార్లు అని చెప్పి పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ అనుకొని పల్లకి మొయ్యాలని చెప్పి అనుకున్నాము అందరమును. ప్రొద్దుట చక్కగా అందరూ గుడికి వచ్చేసాం ఫ్రెండ్స్. నేను వచ్చేటడికైతే కొంచెం లేట్ అయిందండి బాబా. అప్పటికైతే నేను వచ్చేటడికి పల్లకి స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ కమిటీ మెంబర్స్ అయితే చాలా బాగా అన్నీ చాలా బాగా చేస్తారండి. కూర్చున్న సార్ కూడా వాళ్ళ బాబులు డెకరేషన్ దగ్గర నుంచి అన్నీ బాబా వారికి అయితే సేవ చాలా బాగా చేస్తారండి. ఆయన్ని మన చేతులతో ఎత్తుకుంటుంటే ఎంత ఆనందం కలుగుతుందో నిజంగా కదా ఫ్రెండ్స్. చెప్తుంటేనే నాకు చాలా చాలా సంతోషం, ఆనందం కలుగుతుందండి ఈరోజు. అలాగే లిఖిత్ అని ఉంటాడు, బాబావారికి చాలా చాలా చక్కగా హెల్ప్ చేస్తాడు. ఆ పూజ దగ్గర నుంచి అయ్యే వరకు కూడా అసలు చాలా చక్కగా హెల్ప్ చేస్తాడండి పంతులు గారికి. అలాగే మా తమ్ముడు అంటే పంతులు గారు, ఆయన పూజలు అవి కూడా చాలా బాగా చేస్తారు, అందరినీ చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఇదిగోండి, ఉదయమే చక్కగా స్టార్ట్ అవుతుంది. ఇంత వర్షం పడుతుంది ఎలాగా అనుకున్నాం కానండి, ఆ పల్లకి స్టార్ట్ అయ్యే టైంకి ఆ వర్షం కూడా కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. ఇదిగోండి, తమ్ముడు హారతి ఇచ్చి పల్లకి బయలుదేరుతుంది. ఒక్కసారి పల్లకి బయలుదేరేటప్పుడు చూడండి, ముందుగా సతీష్ గారు చైర్మన్ గారు ఆయన పల్లకి తీసుకుంటారు. తర్వాత నుంచి అందరం కూడా మా భుజాల మీద ఆ బాబావారిని చక్కగా మోస్తూ ఆ సాయినామం చదువుతూ గుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాము. మీరు వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की. ఓం సాయి శ్రీ సాయినాథ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయన తర్వాత లిఖిత్ ఎత్తుకున్నాడు, ఆ పల్లకి సేవ పల్లకి సేవ చేస్తున్నాడు. అలాగే ఒక్కొక్కరుగా అందరం కూడా ఒక్కొక్క రౌండ్ ఆ గుడి చుట్టూ కూడా చక్కగా ఆ పల్లకి తీసుకొని మోస్తూ ఆ బాబావారి ఆనందంలో చక్కటి భజన అలాగ తలుచుకుంటూ దేవుణ్ణి చుట్టూ తిరుగుతుంటే ఆ అనిర్వచమైన ఆనందమే వేరు ఫ్రెండ్స్. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే ఇప్పుడు ఇది అయిన తర్వాత సాయంత్రం దీపోత్సవం ఉందండి బాబావారికి. అది కూడా మీకు సాయంత్రం వీడియో కూడా పెడతాను. ప్రతి వీడియో కూడా మీరు ఎక్కడా కూడా చక్కగా ఆపకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోలు చాలా బాగుంటాయి. మన గురు పౌర్ణమి మూడు రోజుల ఉత్సవాలు కూడా పెడతానండి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, ప్రతి సంవత్సరం పెడుతున్నాను. అలాగే ఇప్పుడు కూడా నా వీడియో చక్కగా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇదిగోండి, ఒకరి తర్వాత ఒకరిగా అలా పల్లకి మోస్తూ ఉంటారు. మీకు ఆ పల్లకి సేవ గురించి చిన్నది పాటగా పాడతాను.
కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి పాదుకలు ఎదపై నిలిపి, సాయి పాదుకలు ఎదపై నిలిపి సాగెను పల్లకి నేడు. పల్లకి వెంట చల్లగా కదిలెను బాబా పదములు చూడు, బాబా పదములు చూడు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. అటు తాళాలు ఇటు మేళాలు, అటు తాళాలు ఇటు మేళాలు ఆడే భక్తగణాలు. పల్లకి ఉత్సవం చూసిన చాలు పలుకును పాషాణాలు, పలుకును పాషాణాలు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. జయ సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి సాయి హరే హరే. సాయి సాయి హరే హరే.
ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లకి అంతా చక్కగా చుట్టూ ఒక పదకొండు సార్లు అలా పల్లకిని చక్కగా బాబావారిని అలా ఊరేగించి తీసుకొచ్చి అక్కడ పల్లకిని చక్కగా అక్కడ పెట్టామండి గుడి దగ్గర. పెట్టిన తర్వాత అలాగే కాసేపు చక్కగా బాబావారి అది సంకీర్తన చక్కగా బాబావారిది చేసుకున్నాము. అలాగే తమ్ముడు హారతి అది ఇచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ హారతి అది ఇచ్చారండి. బాబావారిని మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత బయలుదేరేటప్పుడు ఒకసారి బాబావారికి తీసుకొచ్చిన తర్వాత ఒకసారి హారతి అది ఇచ్చిన తర్వాత అందరం హారతి తీసుకొని ఇంకా అక్కడ కాసేపు ఆ బాబావారి నామం చదువుకుంటూ చక్కగా ఉన్నామండి. మళ్ళీ సాయంత్రం కూడా చెప్పాను కదండి దీపోత్సవం ఉందని, చాలా బాగా మీకు ఆ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ మూడు రేపు ప్రొద్దుట హనుమాన్ చాలీసా ఉంది. ఈ మూడు రోజులు కూడా బాబావారికి చాలా చక్కటి పూజలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ గురు పౌర్ణమి కోసం అందరం కూడా చాలా చక్కగా బాబావారి పూజ కోసం ఆయన ఆయనకి సేవ చేయడం కోసం చాలా చాలా ఎదురు చూస్తూ ఉంటామండి. ఇదిగోండి ఇక్కడ సాయినామాలు కాసేపు అలా చదువుకుంటున్నాము, అది మీరే వినండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ బాబా వారికి చక్కటి పులిహోర ప్రసాదం చేయించారండి ఈరోజు. అది చక్కగా కమిటీ వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా దండం పెట్టుకొని రాగానే చక్కగా ప్రసాదం అందజేస్తున్నారు. అలాగే నేను ఉదయం కొబ్బరికాయ అరటిపళ్ళు అవి తీసుకెళ్ళానండి బాబా వారికి. అప్పటికే పల్లకి బయలుదేరిందని చెప్పి పక్కన పెట్టాను. ఆ కొబ్బరికాయది ఇప్పుడు కొట్టి చక్కగా గుళ్ళో దర్శనం అది చేసుకొని వస్తాను. అదంతా కూడా తమ్ముడు అది కొబ్బరికాయ అది పూజ చేసేటప్పుడు మంత్రాలు అవి చదువుతారు కాబట్టి అదంతా కూడా పంతులు గారు వాయిస్లోనే విందురు. కానీ ఇక్కడ నుంచి పూజ అంతా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
ఐదింటికి చెప్పారంటున్నారు, ఐదింటికి రమ్మంటున్నారంటున్నారు. అంటే సాయం చేస్తారని
ఆరుగురు సాయం చేయడానికి యాక్చువల్గా ఆరున్నర కానీ చాలా పన్నెండు ఐదుకి వచ్చిన వల్ల మేము ఒకటి రెండు
మలయాళ గుడిలో.
వాళ్ళ ఈ రోజు కాదు, ఈరోజు వస్తారా?
రాజాయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతచ్చర్వభూతేశ్వరాయ విశ్వమూర్తేషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం మందదావా జ్యోతిర్రసామృతం బ్రహ్మభవద్భవస్వరం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శిరోమి అస్తు సదాశివం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సాయినాథ విద్మహే శ్రేణిత్వరణం తన్నో సాయినాథ ప్రచోదయాత్. సద్గురు సాయినాథ స్వామినః పాదాయ సువర్ణ వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. శరణాగతవత్సరణ్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన
ఏది ఇంట్లో చేసుకుని పిల్లలు చేసుకుని లేదు. ఎందుకంటే వర్షం ఉంది కదండి.
జయామి మధ్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార చక్రోపచార భక్తోపచార మంత్రోపచార సర్వం సర్వం శ్రీ షిరిడి సద్గురు సాయినాథ స్వామి అర్పణమస్తు. అందరూ చక్కగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ పూజ అంతా అయిన తర్వాత చక్కగా ఆ బాబా వారి పాదాలపై మన కష్టం, మన బాధ అన్నీ చెప్పుకొని మనకు కావలసినవన్నీ కూడా ఆయన్ని అడుగుతూ చక్కగా మనకు అనుకున్న బాధలు తీర్చి, మన కోరికలు తీర్చి, అనుకున్నది వెంటనే జరిగే నిజంగా జరిపించే దేవుడు ఆ బాబాయే ఫ్రెండ్స్. నేనైతే పూర్తిగా నమ్ముతానండి. అలాగే ఇక్కడ నుంచి అంతా అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అంతా అయిన తర్వాత బయలుదేరి వచ్చేసాము. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఒక చిన్న కామెంట్, వీడియో ఎలా ఉందని చెప్పి చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.